YSR పెన్షన్ కానుకకు సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏప్రిల్లో ఇచ్చే పెన్షన్కి సంబంధించిన మెయిన్ అప్డేట్ అనమాట ఇది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా అయితే పొందవచ్చు. ఇక లేట్ చేయకుండా అయితే మనం ఇక వీడియోని లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం అయితే ఉంటుంది.
టాపిక్లోకి వెళ్ళే ముందు
ఇక పెన్షన్లు పంపిణీలో వాలంటీర్లను దూరంగా ఉంచాలి అంటూ మనకి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అయితే కోరడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే పెన్షన్లు అలాగే రేషన్ పంపిణీ నుంచి వాలంటీర్లను దూరంగా ఉంచాలని సిఎఫ్డి ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అయితే తెలియజేశారు. ఏపీ ఎన్నికల ప్రధాన అధికారికి అయితే కోరడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో పెన్షన్లను నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే వేయాలన్నారు. ఇక ఓటర్లను ప్రభావితం చేయకుండా వాలంటీర్లను కలెక్టర్లు అలాగే ఆర్ఓలు నియంత్రించాలని కూడా కోరడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వారిని అయితే తక్షణమే విధుల నుంచి అయితే బహిష్కరిస్తున్న నేపథ్యంలో ఇక సీఈఓకు అయితే లేఖ కూడా వ్రాయడం అనేది జరిగింది. ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అయితే ఈ విధంగా అయితే లేఖ అనేది రాసిన నేపథ్యంలో ఏపీకి సంబంధించి ఏప్రిల్ నెలలో అందించబోతున్న ఈ పెన్షన్ కానుకనైతే వాలంటీర్లనైతే దూరంగా ఉంచుతున్నారు. వాలంటీర్లను అయితే దూరంగా ఉంచుతున్న నేపథ్యంలో మరి పెన్షన్ ఏ విధంగా వీరికైతే అందించబోతున్నారనే పూర్తి వివరాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి జిల్లాలకి సంబంధించి ఎంపీడీఓలు మరియు మున్సిపల్ కమిషనర్లకి సంబంధించి ముఖ్య గమనికగా మనకి ఈ విధి విధానం అయితే ఇవ్వబడింది. ఎప్పుడైతే 31/3/24 తేదీలో ఎప్పుడైతే మార్చి 31వ తేదీతో ఆర్థిక సంవత్సరం అయితే ముగియనున్న నేపథ్యంలో మార్చి 31 మరియు ఏప్రిల్ 1వ తేదీన బ్యాంకులు అయితే పనిచేయని కారణంగా ఏప్రిల్ 1వ తేదీన పంపిణీ చేయాల్సిన సామాజిక భద్రతా పెన్షన్ ఏదైతే YSR పెన్షన్ కానుకకు సంబంధించి 3/4/2024 తేదీనైతే పంపిణీ చేయబోతున్నట్లుగా ప్రభుత్వం నుండి సమాచారం అయితే అందినట్లుగా మనకైతే ఈ మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే వివరిస్తుంది ఫ్రెండ్స్. అందువలన ఇక ఈ సమాచారాన్ని అయితే మనకి మండల అలాగే మున్సిపల్ పరిధిలోని పెన్షన్ లబ్ధిదారులకైతే తెలియజేయవలసిందిగా అయితే కోరడం అనేది జరిగింది. అలాగే ప్రస్తుతం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో పెన్షన్ డబ్బు బట్వాడా చేయుటకైతే బ్యాంకుల వారిని ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక ఎంపీడీఓలు మరియు మున్సిపల్ కమిషనర్లు అయితే అందరూ సంబంధిత బ్యాంక్ మేనేజర్లతో మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే చూడాల్సిందిగా కోరడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ విధి విధానం ద్వారా ఎప్పుడైతే ఈ బ్యాంకులతో ఒప్పందాలు ఏర్పరచుకున్న నేపథ్యంలో ఇక నేరుగా అయితే లబ్ధిదారులకు ఎవరైతే YSR పెన్షన్ కానుకకి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వారికైతే ఏప్రిల్ నెలకి సంబంధించిన పెన్షన్ అయితే నేరుగా వారి ఖాతాల్లో అయితే పడే విధంగా అయితే వెసులుబాటును అయితే కల్పిస్తూ ఈ సౌకర్యాన్ని అయితే అమలుపరుస్తున్నారు ఏపీ గవర్నమెంట్. ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఏప్రిల్ నెలకి సంబంధించిన పెన్షన్ అయితే 3వ తారీఖునైతే ఏప్రిల్ 3నైతే తమ తమ అకౌంట్లలో అయితే పడుతుందన్నట్లుగా మనకి ఈ విధంగా ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే మేము చేసే ప్రతి వీడియో మీకు మొబైల్లో నోటిఫికేషన్గా అయితే పొందొచ్చు. అంతేకాకుండా ఇప్పటివరకు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేసి మీ సపోర్ట్ మన ఛానల్కి అందించండి. Okay, thank you for watching.